ఈరోజు నేను ఉమా అన్న కలిసి ఫార్మింగ్ ల్యాండ్కి వచ్చాము. ఇక్కడ ఫార్మర్స్ ఎలా ఉంటారు ఏంటి అనేది విలేజ్. ఇప్పుడు ఎక్కిన ట్రైన్ ఏంటి అంటే ఆర్ఈఆర్సి అన్నట్టు. ఇవి మొత్తం అవుట్ ఆఫ్ ప్యారిస్ చుట్టూ తిరుగుతాయి అన్నట్టు. సి అనేది కాదు, ఏ బి సి డి ఈ అని ఇలా టైప్ ఆఫ్ ఆర్ఈఆర్స్ ఉంటాయి అన్నమాట. మీకు ఎవరికైనా ఆ ట్రాన్స్పోర్ట్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను చెప్తాను. ఇక్కడ చూడొచ్చు ఇల్లులు ఎలా ఉన్నాయో, మొత్తం పెంకుటిల్లులే ఉన్నాయి మొత్తం. ఇక్కడనే ఏం కాదు, నార్మల్గా యూరోప్ కంట్రీలో ఎక్కడున్నా ఇంకా ఇల్లులు అన్నీ మొత్తం ఇలానే ఉంటాయి. ఈరోజు మేము విలేజ్ కవర్ చేస్తున్నాం మొత్తం. ఎలా ఉంటుంది ఏంటి విలేజ్, ఇక్కడ ఏమేమి పండిస్తారు అవన్నీ కవర్ చేయబోతున్నాం. ఇప్పుడు చూద్దాం. బస్ దిగాము. బస్ దిగిన తర్వాత ఇక నడుచుకుంటా ఇప్పుడు పొలాల వెంబటి తిరుగుతున్నాం. సో నా వెనకాల చూడండి ఎంత ఉందో. ఇదొకటి I think అది వర్షందో మరి ఎక్కడదో తెలియదు, సేమ్ వర్షన్ టైప్లోనే ఉంది. అది చూడండి వెనకాల ఎట్లా నడుచుకుంటూ పోతారు. ఈడ ఈ జరిగినా ఏం చేసినా jogging is important. Health conscious చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు ఇక్కడ. నువ్వు అది మధ్యాహ్నం అవ్వచ్చు, నైట్ కూడా అవ్వచ్చు, ఎప్పుడైనా సరే నైట్ టైంలో తిరుగుతూనే ఉంటారు. ఇదంతా గోధుమలది పంట ఇదంతా చూడండి. ఈ నుంచి మొదలు పెడితే చూపిస్తాను. నేను ఇక్కడ ఉన్నాను కదా, అక్కడెక్కడో రోడ్డు ఉంది చూసారా, ఎక్కడెక్కడో రోడ్డు ఉండొచ్చు, ఒక 20 ఎకరాలు ఉండొచ్చు ఇది. నాకు ఎగ్జాక్ట్గా ఈ ఎకరాలు ఎలా చేస్తారో తెలియదు. సో ఆల్మోస్ట్ ఉండొచ్చు ఒక ఎకరా, ఒక 20 ఎకరాల సాగులో ఇది చేశారు అనుకుంటా. 20 ఎకరాలు అంటే నార్మల్గా మామూలు విషయం కాదు. కానీ ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ప్యారిస్లో మెయిన్గా ఏంటి అంటే మీరు ప్యారిస్ లోపల మీకు రేట్ ఎక్కువ ఉంటుంది. ఏదైనా సరే తెలిసిందే కదా, సిటీ లోపల కాస్ట్ ఎక్కువ, సిటీ అవుట్స్కర్ట్స్లో ఇంకా మన ఇండియాలో కూడా అలానే కాబట్టి ఉంటుంది. మోస్ట్లీ కొంతమంది జాబ్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ ఏం చేస్తారంటే అవుట్స్కర్ట్స్లో ఇల్లు తీసుకొని కొంచెం తక్కువ రేటుకి వస్తుంది కదా, సో అలా తీసుకొని ఇలా ఉంటారు అన్నమాట.
సో జాబ్ హోల్డర్స్ ఏం చేస్తారంటే ఇట్లా అవుట్స్కర్ట్స్లో ఒక పెద్ద పెద్ద ఇల్లు వచ్చేస్తుంది. మనం మన ప్యారిస్లో పెట్టే బడ్జెట్ని పెడితే ఇక్కడ ఒక పెద్ద ఇల్లే ఇస్తుంది. సో అలా వాళ్ళు తీసుకొని ఇక్కడ నుంచి జర్నీ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్యారిస్లోకి different different types of trains, metros అన్నీ వస్తాయి. ఆర్ఈఆర్స్, ట్రామ్స్, బస్సెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నో టెన్షన్. వర్షం పడుతుంది మళ్ళీ. చాలా అంటే చాలా మంచిగా ఉంది అసలు. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫీలింగ్ అన్నట్టు. వర్షం పడుతుంది, అట్లా ఫార్మింగ్ కోసం తెలుసుకుందామని ఇక్కడ బయటకు వచ్చాము. చాలా అంటే చాలా నచ్చింది ఇది. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు మొక్కజొన్న పంట వేశారు. మరి ఇది ఎన్ని డేస్కి పెరుగుతుందో ఏమో తెలియదు నాకు ఎగ్జాక్ట్గా. నాకు ఎగ్జాక్ట్గా ఎక్కువ ఏం తెలియదు. నాకు ఓన్లీ మా సైడ్ అయితే పత్తి వేస్తారు కాబట్టి <laughs> తెలుసు, మిగతా ఏవీ తెలియదు. ఇవి చూడొచ్చు, ఇవేంటివి పెసర్లు లేకున్నాయి, బెబ్బర్లు లేక అలా ఉన్నట్టుంది. ఏంటో ఇవి నాకు కూడా తెలుసులే ఎగ్జాక్ట్గా.
కాదు.
Bonjour, ça va?
Ça va? Ça va bien? Au revoir.
ఇక్కడ చూడొచ్చు, వాళ్ళు ఫార్మింగ్కి పేర్లు పెట్టుకున్నారు, ఏమేమి పండిస్తారు ఏంటి అనేది. అండ్ ఇక్కడ వాళ్ళ హిస్టరీ ఉంది అన్నట్టు, ఏ పంట వేసేటప్పుడు ఏంది అనేది. ఇక ఇక్కడ చూడొచ్చు మీరు అంతా కార్లు మొత్తం ఆపేశారు. సండే కాబట్టి ఈరోజు అసలు మొత్తం చాలా అంటే చాలా మంది వచ్చారు. ఇట్లా ఫార్మింగ్ ల్యాండ్కి వచ్చి ఎవరైతే ఇక్కడ దగ్గర ఉంటారో వాళ్ళు అందరూ, దగ్గరనే కాదు ప్యారిస్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. మన సైడ్ చూస్తుంటాం కదా, షెడ్లు వేసి మంచిగా అమ్ముతారు అవి ఇవి అని. ఇక్కడ కూడా సేమ్ అలానే షెడ్ వేసారు, మంచిగా కూరగాయలు అవి ఇవి ఒక దగ్గర పెట్టి అమ్ముతున్నారు. ఫార్మింగ్ ల్యాండ్లో వచ్చేసాము. ఇక్కడ మొత్తం వెనకాల వచ్చేసి స్ట్రాబెర్రీది, అండ్ ఇక్కడ వచ్చేసి పుదీనా, కొత్తిమీర అండ్ సంథింగ్ వగేరా. ఇక్కడ గార్లిష్ చేసే వెజిటేబుల్స్ అన్ని ఇక్కడ పండిస్తారు అన్నమాట. మొత్తం ఇది ఈ లైన్ మొత్తం. సో చూపిస్తాను ఒక్కొక్కటి ఏంటి ఏంటి అనేది. వర్షం మాత్రం గేమ్స్ ఆడుతుంది మొత్తం, అసలు ఆగిపోతుంది వస్తుంది, ఆగిపోతుంది వస్తుంది. ఇప్పటికి నేను 3 టైమ్స్ తడిచా, లోపలికైనా స్టేబుల్ ఉంది చూడండి. ఇక్కడ అది క్యాష్ కౌంటర్ అన్నమాట. మొత్తం అన్ని ప్రోడక్ట్స్ అన్ని లైక్ అన్ని వెజిటేబుల్స్ అన్ని అందులోనే పెడతారు, కూరగాయలు అన్ని మొత్తం అక్కడ మొత్తం యాపిల్ జ్యూస్ అండ్ ఇంకోటి పొటాటోస్, క్యారెట్స్, లైక్ కుకుంబర్ టైప్లో ఇంకొకటి ఇక్కడ ఉండే cucumber type and flowers most of the and వాళ్ళ సంథింగ్ రాడిష్ టైప్లో ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ అక్కడ స్టోర్ చేశారు. సో క్యాష్ కౌంటర్ కూడా అక్కడే ఉంది. అక్కడ బాస్కెట్లో వేసుకొని వెళ్ళి తీసుకుంటే సరిపోతుంది. ఈ ఫార్మింగ్ ల్యాండ్ ఏంటి అంటే స్ట్రాబెర్రీస్ వచ్చేసి మొత్తం స్ట్రాబెర్రీస్ అన్ని వాళ్ళు చూసి వాళ్ళ బాస్కెట్లో వేసుకుంటున్నారు. తీసుకొని అక్కడ క్యాష్ కౌంటర్ ఉంటుంది, ఆ క్యాష్ కౌంటర్లో మనీ పే చేస్తే చాలు, కవర్లో వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, ఇది మొత్తం బాస్కెట్ స్ట్రాబెర్రీస్. ఇక్కడ చూడొచ్చు స్ట్రాబెర్రీస్ ఎంత ఉన్నాయి చూడండి. మీకు చూడండి స్ట్రాబెర్రీస్ ఇక్కడ.
ఇక్కడ చూడొచ్చు స్ట్రాబెర్రీస్ ఎట్లున్నాయి, చిన్నగా ఉన్నాయి ఇవి, చిన్న చెట్లు. అసలు ఫస్ట్ టైం నేను ఇది చూడడం, స్ట్రాబెర్రీస్ది పంట. మనం ఇంతవరకు ఎక్కడ మన దగ్గర ఇండియాలో కూడా నేను ఎప్పుడు చూడలేదు. ఇంత చిన్నగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు స్ట్రాబెర్రీది. చూడండి ఎంత ఉందో. చూడొచ్చు స్ట్రాబెర్రీ బాగుంది స్ట్రాబెర్రీ. చూద్దాం ఇంకోటి కొనుక్కుందాం. స్ట్రాబెర్రీస్ చూడండి ఎంత బాగుందో ఇది. ఒకసారి తెంపుదాం, తెంపి చూపిస్తా చూడండి. ఇది ఎర్రగా కాలేదు ఇంకా, మొత్తం వైట్ ఉంది ఇక్కడ. I think ఇక్కడ ఉండొచ్చు. యా is good, చాలా బాగుంది స్ట్రాబెర్రీ చూడండి. మొత్తం చూడండి ఎంత ఉందో, తినొచ్చు ఇట్లా. వర్షంలో స్ట్రాబెర్రీ పంటలో ఉండి స్ట్రాబెర్రీ తినుకుంటా బ్లాగ్ చేసుకుంటా భలే ఉంది ఇది. ఓ ఇదేంది ఇది భలే బాగుంది. పుదీనా, పుదీనా టైప్లో ఉంది ఇది, పుదీనా టైప్లో ఇది చాలా బాగుంది ఇది. సేమ్ మన లైక్ మన సైడ్ ఏమో చిన్నగా ఉంటుంది, కానీ ఇక్కడ పెద్దగా ఉంది. ఇది లైక్ ఇట్లా స్ట్రైట్గా ఉంది. మన సైడ్ ఏమో చిన్న, చాలా అంటే కొంచెం ఒక స్క్వేర్ మీటర్ అట్లా, స్క్వేర్ మీటర్ అన్నారు. మన సైడ్ అయితే చిన్నగా ఉంటుంది కదా, చిన్న. పుదీనానే ఎగ్జాక్ట్గా పుదీనా టేస్టే వస్తుంది. అండ్ ఇది అంతే, ఇది స్ప్రింగ్ ఆనియన్ అన్నట్టు ఇక్కడ ఎక్కువ యూజ్ చేస్తారు ఈ స్ప్రింగ్ ఆనియన్ అనేది. ఇది స్ప్రింగ్ ఆనియన్ అన్నట్టు ఎక్కువ యూజ్ చేస్తారు ఇదే. ఇక్కడ ఏంటి అంటే లంచ్లో కానీ మన డిన్నర్లో కానీ ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ ఎక్కువ డిఫరెంట్ టైప్ ఆఫ్ కొత్తిమీర అన్నట్టు ఇలానే ఉంటుంది. ఇక్కడ సైడ్ అయితే మాత్రం కొత్తిమీర మాత్రం ఇలానే ఉంటుంది. కానీ ఏదున్నా మన దగ్గర ఉన్న కొత్తిమీర టేస్ట్ ఇక్కడ రాదు. నేను ఎన్నోసార్లు ట్రై చేసా, కొత్తిమీర వేసి ట్రై చేసా, తర్వాత కొన్ని రోజులు అయితే బంద్ చేసా మొత్తానికి కొత్తిమీర వేయడం, ఎందుకంటే ఆ టేస్ట్ అసలు రావట్లేదు మనకి. అంటే బట్ వేసుకోవచ్చు, బట్ ఏంటి అంటే రాదు ఇక. ఆ టేస్ట్ రానప్పుడు మనం ఏం చేస్తాం చూడండి. ఇది బాగుంది ఇట్లా ఒకసారి తిని చూద్దామా? తిని చూస్తే కొత్తిమీర ఈ లైన్ వచ్చేసి మొత్తం, ఈ లైన్ వచ్చేసి మొత్తం కొత్తిమీరనే ఆ టైప్లో ఉంది. ఇది ఒక వన్ టైప్ ఆఫ్ కొత్తిమీర అన్నట్టు. లైక్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ of ఉంటాయి, అందులో కూడా కొంచెం డిఫరెంట్ జీన్స్ సంబంధించి అలా ఆ టైప్లో ఉంటుంది అన్నట్టు.
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టారు.
తందాని తందాని సారీ. సో కొత్తిమీర కాదు అది, అది వేరే టైప్ అన్నట్టు. మనకు ఆ స్మెల్ కూడా రావట్లేదు. బట్ పుదీనా మాత్రం వచ్చింది, పుదీనా మాత్రం వచ్చింది నాకు. చూడాలి మరి ఉమాన్నకి ఎట్లా అనిపించింది అది, ఒకసారి ఉమాన్న అడగాలి. అన్న వీడియో చేసినట్టుండు దాని మీద. వర్షం చూడండి ఎట్లా పడుతుందో, బీభత్సంగా పడుతుంది. కానీ ఫార్మింగ్ ల్యాండ్లో వర్షం పడుకుంటా ఇలా ఆ ఫీలే అసలు. మాకు ఇంతసేపు వర్షం పడింది, తర్వాత ఇప్పుడు చూడండి అంత ఎంత ఎండ కొడుతుంది. అంతే ప్యారిస్లో అంతే, ఒకసారి ఎండ పడుతుంది, ఒకసారి వర్షం పడుతుంది, ఒకసారి చలి పెడుతుంది. ఇక్కడ చూడొచ్చు వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి సినారియో. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూడండి ఇవి కీరా దోశ టైప్లో ఉంటది. మాకు డిస్ట్రిబ్యూషన్ కూడా ఇవే ఇస్తారు. అండ్ ఇవి రాడిష్ టైప్లో ఉన్నాయి, ఇవి ఆనియన్స్ అనుకుంటా. సో ఇవి మనం తినలేం. క్యారెట్ ఆల్మోస్ట్ మన one of the favourite vegetable అన్నట్టు క్యారెట్. తిందాం, ఒకటి తీసుకొని తిందాం, చూద్దాం. బాగుంది, తీయగా ఉంది. పొటాటోస్ ఇస్తారు మాకు, స్ట్రాబెర్రీస్ ఇలా వేసుకుంటారు అన్నమాట. పొటాటోస్, ఆనియన్స్, ఇవేంటి అంటే యాపిల్ జ్యూస్ అన్నట్టు. ఇవి మొత్తం యాపిల్ జ్యూసెస్ చూడండి మొత్తం. ఇవి మొక్కలు అన్నట్టు మొత్తం వీళ్ళు ఇట్లా మొక్కలు కూడా అమ్ముతున్నారు. ఫ్లవర్స్ చూడండి మొత్తం ఎంత బాగున్నాయి ఇవి. మన డెకరేషన్లకు వాడతారు చూసినావా, ఇక్కడ నుంచే ఎక్స్పోర్ట్ అయితే మనకి డెకరేషన్కి కోసం అయినా కానీ. ఇక్కడ చూడొచ్చు క్యాష్ కౌంటర్ ఉంది. వాళ్ళు ఫుడ్ ఐటమ్స్ చాలా తీసుకున్నారు, స్ట్రాబెర్రీస్ కానీ అవి ఇవి చూడొచ్చు. చాలా వస్తున్నాయి అసలు, మన సూపర్ మార్కెట్ల కంటే ఇక్కడ ఎక్కువ వస్తున్నాయి. బాబాయ్ ఇవి జామ్స్ అన్నట్టు చూడండి, జామ్స్ మొత్తం అమ్ముతున్నారు ఇక్కడ.
మనం ఎట్లాగో యాపిల్ తింటాం. సో 1.5కి కేజీ అన్నట్టు ఇవి యాపిల్స్. చాలా అంటే చాలా తక్కువ. మా దగ్గర అయితే 3.5 కేజీ, దగ్గర దగ్గర రెండు యూరోలు తేడా ఇక్కడ మాకు. చూడండి మొత్తం ఎట్లా వేస్తారు, ఎంత ఉన్నాయో. చాలా బాగున్నాయి ఇక్కడ. ఫార్మింగ్లో ఉండడం చాలా బెస్ట్ అనిపిస్తుంది.
ఇదంతా పాల కేంద్రం టైప్ అన్నట్టు. ఇక్కడ గేదెలు వచ్చి ఇవన్నీ వాళ్ళకి మిషన్ పెట్టి పాలు తీస్తారు అన్నట్టు. మీకు అంత ఐడియా కావాలి అంటే బ్రదర్ సినిమా ఉంటుంది ఒకటి సూర్యాది, అందులో ఉంటుంది. వాళ్ళ సినిమాలో చూపిస్తారు ఎలా తీస్తారు ఏంటి అనేది. నేను మొత్తం ఇది పాల కేంద్రాన్ని మొత్తం నేను కవర్ చేయలేదు. ఆ టైంలో నాకు స్టూడెంట్స్ మెసేజ్ చేసి వాళ్ళతో కాల్లో మాట్లాడి కొంచెం లేట్ అయింది. ఇది అన్న మొత్తం ఉమా అన్న మొత్తం కవర్ చేశాడు. ఒకసారి మీరు ఉమా అన్న వీడియో చూడండి. సారీ ఫర్ that, మొత్తం అది క్లియర్గా మీకు చూపించలేకపోతున్నాను. ఇప్పుడు మేము ఎంటర్ అయ్యాము ఒక విలేజ్కి. ఆ విలేజ్ పేరు వచ్చేసి ఫిదుపా. సో ఫ్రెంచ్లో అలా మాట్లాడతారన్నమాట, మీరు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. ఇక్కడ చూడవచ్చు మొత్తం ఇక మీకు సైన్ రివరు అండ్ ట్రీసు, చెక్కతో నిర్మించిన ఇల్లులు మొత్తం చూడండి ఎలా ఉన్నదో. పక్కనే రివర్ పెట్టుకున్నారు. మీరు చూడొచ్చు ఈ విలేజ్లో ఏంటి అంటే మొత్తం పక్కనే రివర్ పక్కనే కొన్ని ఇల్లులు వాళ్ళు బిల్డ్ చేస్తారన్నమాట. అలా కొంచెం వాళ్ళ వైబ్ ఎంజాయ్ చేయనీకనో మరి ఎలానో తెలియదు. సో కొంచెం బాగుంది ఇలా ఈ సినారియో బాగుంది. ఈ బ్రిడ్జ్ చూడొచ్చు ఎంత గట్టిగా కట్టారో, రాళ్ళతో మొత్తం బిల్డ్ చేశారు అన్నట్టు, చాలా స్ట్రాంగ్ ఉండనీక. ఇక్కడ చూడొచ్చు విలేజ్ లోపలికి వెళ్ళాలి అంటే ఇక్కడ ముఖద్వారం లేక ఉంది చూడండి, స్ట్రైట్గా మీకు కనిపిస్తుంది చూడండి ఇప్పుడు. అది ఆ లోపలికి ఎంటర్ అవ్వాలన్నమాట. ఈ బ్రిడ్జ్ దాటాలి. ఊర్లోకి వెళ్ళాలి అంటే మీరు ఆ బ్రిడ్జ్ దాటి ఆ ముఖద్వారం నుంచి వెళ్ళిపోతే సరిపోతుంది. ఇక మీకు ఊరు మొత్తం కనబడుతుంది. వీళ్ళు ఇది విలేజ్ అన్నమాట. బ్యాంక్ కూడా ఉంది, PNB బార్బస్. సో ఇలా ఉంటుంది విలేజ్ మొత్తం నార్మల్గానే, బట్ ఎక్కువ జనాలు ఉండరు అంతే. ఇంకా మన ఊర్లలో తెలిసింది కదా మనం ఎలా ఉంటాము ఏంటి అని. సో ఇవి కుండలు అమ్ముతారు, ఏమో తెలియదు ఇవి కుండలు వేడికి ఎట్లా అమ్ముతారో తెలియదు. డ్యాన్స్ చేస్తున్నారు. Colour colour what colour do you want అన్నట్టు మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో మొత్తం బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి చూడొచ్చు మీరు. వీళ్ళు ఎందుకు అంత డిజైన్గా బిల్డ్ చేశారో అర్థం కావట్లేదు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు మంచిగా సెట్ చేసుకున్నారు అన్నట్టు.
చూడొచ్చు మొత్తం మీకు రోడ్డు సైడ్ బై సైడ్ మీకు చెట్లు బాగా కనబడతాయి. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు నైట్ టైంలో కానీ కొంచెం అట్రాక్టివ్గా ఉండాలన్నట్టు కట్టారనమాట. ఈరోజు సండే కాబట్టి ఇక్కడ మార్కెట్ పడింది. అంటే ఈ విలేజ్లో మాత్రమే సండే రోజు మార్కెట్ ఉంటుంది. వేరే విలేజ్లో మండే ట్యూస్డే అలా ఉంటుంది అన్నమాట. ఒక్కో రోజు ఒక్కో ప్లేస్లో జరుగుతుంది అన్నమాట మార్కెట్ అనేది. మా ప్యారిస్లో కూడా చాలా జరుగుతాయి, బట్ కొంచెం దూరంలో జరుగుతాయి అన్నట్టు. ఇక మనం అక్కడికి వెళ్ళి కొనాలన్నమాట, కొంచెం తక్కువ రేట్లో మనకి ఏమైనా కావాలి అన్న. అదొక వీడియో చేస్తాను నేను. సో మీకు అది మీకు క్లారిటీ ఉంటుంది, ఎక్కడ ఎక్కడ జరుగుతుంది, ఏంటి, ఏమేమి అమ్ముతారు అని కూడా మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను, చూడొచ్చు అది.
దీన్ని బాలిష్గా అంటారంట, వీళ్ళ స్పెషల్ అంట ఈ ఊర్లో. బాగుంది, తింటే బాగుంది, మంచిగా ఉంది.
వెళ్తూ వెళ్తూ మాకు ఓల్డ్ మోడల్ కార్ కనబడేది, చూస్తూ ఉన్నాము. అండ్ ఇది మా video farming land and village. నేను ఎక్కువ కవర్ చేయలేదు, కొంచెం స్టూడెంట్స్కి రిప్లైలు ఇచ్చుకుంటా అట్లా, అండ్ కొంచెం బిజీ అయిపోయా. మొత్తం ఫుల్ వీడియో కావాలి అంటే ఉమా అన్న వీడియో నేను మెన్షన్ చేస్తాను, అది చూడొచ్చు. సో మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్న, ఫ్రాన్స్ దేని గురించి అయినా కావాలి అంటే నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. So please like, share, subscribe my YouTube channel.